దానాలలో అన్నింటికంటే, అన్ని దానాల కంటే అతి గొప్పదైన దానము అన్నదానము. ఈ అన్నదానం గురించి ఒక గొప్ప కథ మహాభారతంలో ఉంటుంది. కర్ణుడు మనకు తెలుసు కదా, ఎన్నో దానాలు చేశాడు. వజ్రాలు, వైడూర్యాలు, బంగారాలు అడిగిన వారికి లేదనకుండా ఇచ్చేశాడు. అలాంటి కర్ణుడు మహాభారత యుద్ధం తర్వాత తన వీర మరణం తర్వాత స్వర్గంలోకి వెళ్ళాడు. ధర్మరాజు కూడా స్వర్గంలోకి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికి ధర్మరాజుకి కర్ణుడు భోగభాగ్యాలతో కనిపిస్తున్నాడు. బంగారపు చెప్పులు, బంగారపు ఆభరణాలు, బంగారపు వస్త్రాలు, బంగారపు కైంకర్యాలు, బంగారపు కిరీటము, అన్నీ బంగారము, వజ్రాలు, వైఢూర్యాలతో కర్ణుడి శరీరం అంతా నిండిపోయి ఉంది. ధర్మరాజు కర్ణుడు వైభోగాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఏమిటి కర్ణుడికి ఎంత వైభోగము పట్టింది అనుకొని, కర్ణ బాగున్నావని ధర్మరాజు పలకరిస్తే కర్ణుడు, ధర్మరాజా కొంచెం అన్నం ఉంటే పెడతావా అని అడిగాడు అనమాట. చూడండి ఎంత దీనస్థితి. ధర్మరాజు ఆశ్చర్యపోయాడు. ఏమిటి, ఎందుకు ఇంత భోగం ఉంది కదా, అన్నం అడుక్కుంటున్నావేంటి అని అడిగితే అప్పుడు కర్ణుడు చెప్తాడు, భూలోకంలో ఉండేటప్పుడు నేను వజ్ర వైడూర్య బంగారు మాణిక్యాలన్నీ దానం చేశాను, కానీ ఎవ్వరికి పిడకడు అన్నము దానం చేయలేకపోయాను. అందువల్ల స్వర్గంలోకి వెళ్తే నాకు అన్నం అనేది దొరకట్లేదు. మనం భూలోకంలో ఏది అయితే చేస్తామో, ఏవి అయితే దానం చేస్తామో అవే మనకి స్వర్గంలో లభిస్తాయి అని అన్నదానం యొక్క గొప్పదనం అక్కడ తెలుస్తుంది. అలాగే తల్లిదండ్రుల కంటే గొప్పవారు ఎవ్వరు ఈ భూమిలో లేరు, ఈ సృష్టిలోనే లేరు. అందుకే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అంటుంటాము. రాజరాజేశ్వరి దేవినే శక్తి స్వరూపిణిగా త్రిమూర్తులు సైతం కొలుస్తూ ఉంటారు. ఇక భూలోకంలో గురువుకు మించిన వారు ఎవ్వరూ లేరు, ఎక్కుడు లేరయ్యా. గురువే మనకి విద్య, వైద్యము, ఉద్యోగము, ఉపాధి లభించాలన్నా గురువుని ఆశ్రయించాలి. ముక్తి లభించాలన్నా సరే గురువుని ఆశ్రయించాలి. దీని కొరకు వేమన తన 47వ పద్యంలో ఏమని చెప్పాడో తెలుసుకుందాం మనం. మరి మనం ఆ పద్యం నేర్చుకుందామా? అన్ని దానములు కన్న అన్నదానము మిన్న, కన్న తల్లి కన్న ఘనులు లేరు. అన్ని దానముల కన్న అన్నదానము మిన్న, కన్న తల్లి కంటే ఘనులు లేరు. ఎన్న గురుని కన్న నెక్కుడు లేరయ్యా, విశ్వదాభిరామ వినురవేమ.
మరి మనం కూడా శక్తి ఉన్నప్పుడే అన్నాన్ని కూడా నలుగురికి, నలుగురికి అంటే ఉన్నవాడికి కాదు, లేనివాడికి, అవసరంలో ఉన్నవాడికి, పేదవాడికి, ఆకలితో ఉన్నవాడికి మనం అన్నాన్ని దానం చేయాలి. అలాగే తల్లిని నిరంతరము గౌరవించాలి, తల్లిని పూజిస్తూ ఉండాలి, మనసులో కూడాను ద్వేషించకూడదు మనము. అలాగే గురువు, ఆ గురువుకి సాక్షాత్తు మనస్ఫూర్తిగా మనం గౌరవించాలి. నేను కూడా మా గురువులని మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. Thank you అండి. మరి మీరు కూడా అన్నదానము, తల్లిదండ్రులను గౌరవించడము, మనకు మంత్రాన్ని కానీ విద్యను నేర్పిన గురువుని గౌరవించాలి. వేమన పద్యములో ఇది భావం. Thank you పిల్లలు, thank you అండి.